ఉందో కూటమి నాయకత్వం నామినేటెడ్ పదవులు పొందినటువంటి వాళ్ళందరూ కూడా అందరికీ అందుబాటులో ఉండి కూటమికి మంచి పేరు తెస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతా కీ! చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఇప్పుడు రైల్వే కోడూరు శాసనసభ్యులు శ్రీధర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
రోజు ఈ DCC bank chairman పదవి వచ్చింది, నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక రైతు బిడ్డగా నేను మళ్ళా రైతులకు మేలు చేకూరే అలాంటి పదవి ఇది. ఇప్పుడు రైతులకు వ్యవసాయం మీదనే ఆధారపడే అదే బ్యాంకుకి ఈ వ్యవసాయంలో పెద్ద వర్క్ గిట్టడం లేదు వాళ్ళకి. ఇప్పుడు అలాంటి వ్యవసాయం మీదనే రుణాలు కాకన్నా ఇంకా వాళ్ళకు లోన్లు ఎలాంటి లోన్లు ఇప్పించేదానికి నేను ట్రై చేస్తాను తప్పకుండా.
ఇలాంటి లోన్లు ఇప్పుడు ఎడ్యుకేషన్ లోన్లు ఉన్నాయి. ప్రతి రైతు బిడ్డ బాగా చదువుకుంటున్నాడు, తప్పకుండా విదేశాలకు పోయేదానికి ట్రై చేస్తున్నారు. విదేశీ లోన్లు ఇప్పించడానికి తప్పకుండా తక్కువ వడ్డీతో రుణాలు ఇచ్చేదానికి నేను ప్రయత్నం చేస్తాను. అలాగే పాడి పశువులకి, అలాగే ఇక వాళ్ళకు రైతులకు ఇప్పుడు అనావృష్టి, అతివృష్టి అంటే వర్షాలు ఉంటే ఏమో, వర్షాలు పడితేనేమో పైర్లు పండవు, పైర్లు పండినప్పుడు వర్షాలు పడి రైతులకు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల నేను రైతుని కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి నేను రైతులకు ఎటువంటి పరిస్థితుల్లో రైతులకు తక్కువ వడ్డీతో రుణాలు ఇవ్వడము, పర్సనల్ బ్యాంకులకు ధీటుగా మా DCC bank నుంచి సపరేట్గా వాళ్లకు నేను కూడా పైన డీసీ ఆప్కాబ్ నుంచి లేకపోతే సెంట్రల్ నాబార్డు నుంచి నేను తిరిగి తప్పకుండా ఫండ్స్ తీసుకొచ్చి రైతులందరికీ మేలు చేకూరుస్తానని తప్పకుండా మీకు హామీ ఇస్తున్నాను.